అంగన్వాడీ సమ్మె కేంద్రంలో 15వ రోజు ఖాళీ పళ్ళెంలో మోగించి నిరసన. రాజేశ్వరి. అంగన్వాడీ సార్వత్రిక సమ్మె 15వ రోజుకు చేరింది. ఈరోజు అంగన్వాడీ సమ్మె కేంద్రంలో ఖాళీ పళ్ళాలు మోగించి తమ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా నాయకురాలు రాజేశ్వరి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 15 రోజులుగా అంగన్వాడీల సమ్మె పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి వహిస్తోందని, అందుకు నిరసనగా ఈరోజు ఖాళీ పళ్ళాలు మోగించి జగన్మోహన్ రెడ్డికి తీవ్ర నిరసన తెలియజేయడం జరిగిందన్నారు. అనపర్తి ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డికి సమస్యలపై విజ్ఞాపన పత్రాలు అందించి సమస్యను సానుకూలంగా పరిష్కారం చేయాలని జగన్మోహన్ రెడ్డిని కోరాలని చెప్పి విజ్ఞప్తి చేయడం కోసం అన్ని మండలాలు అనపర్తి కేంద్రానికి రావాల్సిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి నాగలక్ష్మి, నాగేంద్రమణి, బాపిరత్నం, సూర్యకళ, మేరీరత్నం, సత్యవతి, కనకదుర్గ, భారతి, బాంధవి, చాందిని, శాంతరత్నం, మేరీరత్నం, నాగేంద్రమణి, అరుణ తదితరులు పాల్గొన్నారు.
హెల్పర్ కోనసీమలో ఆవిడ సమ్మెలో ఉండగా మరణించారు. హెల్పర్, అది మనకి చాలా బాధాకరమైన విషయం. ఆవిడ పేరు సుగుణ గారు, ఈరోజే మరణించారు. కనుక ఈరోజు ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబానికి ఓదార్పు కలగాలని, మరి ఈ విషయంలో జగన్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలని మనందరం ఆవిడ ఆత్మ కోసం శాంతి కలిగేలాగా ఒక్క 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో 15వ రోజుకు చేరుకున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు ఖాళీ ప్లేట్లు స్పూనులతో నిరసన తెలియచేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం 15 రోజుల నుంచి సమ్మెలో కూర్చున్న అసలు ఎలాంటి చలనం లేకుండా, ఎలాంటి స్పందన లేకుండా, మా సమస్యల పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా వదిలేయడం చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి మా సమస్యలు, మా డిమాండ్లు పరిష్కరించాలని, లేని పక్షంలో ఇంకా మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని, మేము సమ్మె విరమించబోమని తెలియచేస్తా ఉన్నాము. అయితే ప్రభుత్వం మేము అడిగేది గొంతెమ్మ కోరికలు ఏమీ కాదు, కనీస వేతనం అమలు చేయమంటున్నాం. ఫేస్ యాప్ని ప్రజలకు ఇబ్బందికరంగా ఉందనే ఉద్దేశంతోనే రద్దు చేయమని అడుగుతా ఉన్నాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచమంటున్నాం. ఈ రోజున అంగన్వాడీ వర్కర్ కానీ హెల్పర్ కానీ చనిపోతే కనీసం మట్టి ఖర్చుకు రూపాయి ఇచ్చిన పాపాన పోవట్లేదు ప్రభుత్వం. కాబట్టి అలాగే లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు కూడా అందివ్వాలని కోరుతా ఉన్నాం. ప్రీ స్కూల్ని బలోపేతం చేసే విధంగా మేము చర్యలు తీసుకోమని, నూతన విద్యా విధానాన్ని రద్దు చేయమని కోరుతున్నాం. ఇలాంటి డిమాండ్స్ ఏమీ కూడా పరిష్కారం చేయకుండా నామమాత్రపు జీవోల్ని మాకు పంపించి సమ్మె విరమించమని కోరుతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మా డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మాకు సపోర్టుగా లబ్ధిదారులు కూడా ఇక్కడ మా సమ్మెలో భాగంగా ఉన్నారు. వారి మాటల్లోనే వారి ఆవేదనని వ్యక్తపరుస్తారు.
మా పిల్లలండి అంగన్వాడీ టీచర్ గారు, ఆయమ్మ గారు బడికి చక్కగా తీసుకెళ్ళేవారండి. ఉదయాన్నే వచ్చి సాయంత్రం 4 అయ్యే వరకు వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చేవారండి. వాళ్ళు ఏం కోరికలు కోరుతున్నారో అవి మీరు తీరిస్తే మాకు ఈ బాధ ఉండదండి. మా పిల్లలండి ఇంటి దగ్గర చాలా గొడవ చేసేస్తున్నారండి. నేను మా మనవరాళ్ళు ఇద్దరండి, ఇద్దరినే కూడా ఇంటి దగ్గర ఉండి చూసుకోలేకపోతున్నానండి. నాకు చాలా కష్టమైపోతుందండి. మా పిల్లోడు మా కోడలు పనికి వెళ్ళిపోతున్నారండి. మరి వాళ్ళు ఉన్నప్పుడైతే చక్కగా ఉదయాన్నే తీసుకెళ్ళి సాయంత్రం వరకు వాళ్ళు చక్కగా చూసి వాళ్ళకి ఆహారం గట్టా పెట్టి వాళ్ళకి నేర్పించవలసినవన్నీ నేర్పించి చక్కగా ఇంటికి తీసుకొచ్చేవారండి. ఇప్పుడైతే అండి సచివాలయం వాళ్ళు వస్తున్నారండి. వచ్చి సరిగ్గా తీసుకెళ్ళటం లేదు, టైంకి తీసుకెళ్ళటం లేదండి, వాళ్ళకి సరిగ్గా చూడట్లేదండి. మధ్యాహ్నానికి ఇంటికి పంపించేస్తున్నారు. వాళ్ళే ఏటో మరి ఏం చేస్తున్నారో అక్కడ ఏం అర్థం అవుతలేదండి. మా పిల్లలు అయితే చాలా సఫర్ అవుతున్నారండి. మాకైతే చాలా బాధగా ఉందండి. మరి ఆ టీచర్ అమ్మలు ఆయమ్మలు ఏం కోరుకుంటున్నారో మరి మాకు తెలియదు కానివ్వండి, మరి వాళ్ళు అడిగిన కోరికలన్నీ కూడా మీరు నెరవేర్చాలని మేము అడుగుతున్నామండి బాబు.
AP Anganwadi workers and helpers union.